నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము 83తమః సర్గః, 83వ సర్గ. భరతుని వనగమనము, శృంగిబేరపురమున ఆ రాత్రి నివసించుట. తతః సముత్థితః కాల్యమాస్థాయ స్యందనోత్తమం ప్రయయౌ భరతః శీఘ్రం రామదర్శనకాంక్షయా. పిమ్మట భరతుడు ప్రాతఃకాలమునందే లేచి శ్రేష్టమైన రథమును అధిష్ఠించి రాముని చూడవలెను అను కోరికతో శీఘ్రముగా వెళ్ళెను. అగ్రతః ప్రయయుస్తస్య సర్వే మంత్రిపురోధసః అధిరుహ్య హయైర్యుక్తాన్ రథాన్ సూర్యరథోపమాన్. మంత్రులు పురోహితులు అందరూ గుర్రములు కట్టిన సూర్య రథ సదృశములైన రథములను ఎక్కి భరతుని ముందు వెళ్ళిరి. నవనాగ సహస్రాణి కల్పితాని యథావిధి అన్వయుర్భరతం యాంతమిక్ష్వాకుకులనందనం. ఇక్ష్వాకు వంశమునకు ఆనందకరుడైన భరతుడు ముందు వెళ్ళుచుండగా ఆతని వెనుక నియమానుసారముగా కూర్చిన 9000 ఏనుగులు ప్రయాణము చేసినవి. షష్టీరథసహస్రాణి ధన్వినో వివిధాయుధాః అన్వయుర్భరతం యాంతం రాజపుత్రం యశస్వినం. యశస్శాలి రాజపుత్రుడు అయిన భరతుడు ముందు వెళ్ళుచుండగా 60,000 రథములు అనేక విధములైన ఆయుధములు ధరించిన ధనుర్ధరులు ఆతని వెనుక వెళ్ళిరి. శతం సహస్రాణ్యశ్వానాం సమారూఢాని రాఘవం అన్వయుర్భరతం యాంతం సత్యసంధం జితేంద్రియం. సత్యసంధుడు జితేంద్రియుడు అయిన ఆ భరతుడు వెళ్ళుచున్నప్పుడు 1,00,000 మంది అశ్వారూఢులు అనుసరించి వెళ్ళిరి. కైకేయీ చ సుమిత్రా చ కౌసల్యా చ యశస్వినీ రామానయన సంహృష్టా యయుర్యానేన భాస్వతా. కైకేయి, సుమిత్ర, యశస్శాలిని అయిన కౌసల్యా కూడా రాముడు తిరిగి వచ్చును కదా అని ఆనందించుచు ప్రకాశించుచున్న వాహనమును ఎక్కి వెళ్ళిరి. ప్రయాతాశ్చార్య సంఘాతా రామం ద్రష్టుం స లక్ష్మణం తస్యైవ చ కథాశ్చిత్రాః కుర్వాణా హృష్టమానసాః.
పూజ్యులైన జనులు గుంపులు గుంపులుగా కలిసి రామునికి సంబంధించిన విచిత్రమైన కథలు చెప్పుకొనుచు రామలక్ష్మణులను చూచుటకై సంతోషముతో వెళ్ళిరి. మేఘశ్యామం మహాబాహుం స్థిరసత్వం దృఢవ్రతం కదా ద్రక్ష్యామహే రామం జగతః శోకనాశనం. మేఘశ్యాముడు, మహాబాహువు, స్థిరమైన బలము, దృఢమైన నియమము కలవాడు అయిన జగత్తు శోకమునంతనూ నశింపజేయు రాముని ఎప్పుడు చూచెదమో కదా. దృష్ట ఏవ హి నః శోకమపనేష్యతి రాఘవః తమః సర్వస్య లోకస్య సముద్యన్నివ భాస్కరః. ఉదయించిన సూర్యుడు సకల లోకమునందలి అంధకారమును తొలగించినట్లు రాముడు మన కంటబడగానే మన శోకములన్నీయూ తొలగించును. ఇత్యేవం కథయంతస్తే సంప్రహృష్టాః కథాః శుభాః పరిష్వజానాశ్చాన్యోన్యం యయుర్నాగరికా జనాః. పట్టణములోని జనులందరూ ఈ విధముగా మంచి మాటలు చెప్పుకొనుచు సంతోషముతో ఒకరినొకరు కౌగిలించుకొనుచూ వెళ్ళిరి. ఏ చ తత్రాపరే సర్వే సమ్మతా ఏ చ నైగమాః రామం ప్రతియయుర్హృష్టాః సర్వాః ప్రకృతయస్తథా. పట్టణములోని రాజకుటుంబమునకు దగ్గరగా ఉండేవారు, వర్తకుల సంఘములకు చెందినవారు, సమస్తమైన సామాన్య జనులు సంతోషించుచు రాముని చూచుటకై వెళ్ళిరి. మణికారాశ్చ ఏ కేచిత్ కుంభాకారాశ్చ శోభనాః సూత్రకర్మకృతశ్చైవ ఏ చ శత్రోపజీవినః మాయూరకాః క్రాకచికా రోచకా వేధకాస్తథా దంతకారాః సుధాకారాస్తథా గంధోపజీవినః సువర్ణకారాః ప్రఖ్యాతాస్తథా కంబళధావకాః స్నాపకోష్ణోదకా వైద్యా ధూపకాః శౌండికాస్తథా రజకాస్తున్నవాయాశ్చ గ్రామఘోషమహత్తరాః శైలూషాశ్చ సహస్త్రీభిర్యయుః కైవర్తకాస్తథా. భరతుని వెంట రత్నములు సానపట్టువారు, అందమైన కుండలు తయారు చేయువారు, సాలెవారు, ఆయుధములతో జీవించువారు, నెమళ్లవాళ్లు, రంపపు పనిచేయువారు, అలంకరణము చేయువారు, రంధ్రములు చేయువారు, దంతపు పని చేయువారు, వెల్లవేయువారు లేదా సున్నము పని చేయువారు, సుగంధ ద్రవ్యములు చేసి జీవించేవారు, ప్రసిద్ధులైన కంసాలులు, కంబళ్లు ఉతికేవారు, స్నానాలు చేయించేవారు, వేణ్నీళ్లు అందించేవారు, వైద్యులు, సుగంధ ధూపములు వేయువారు, మద్యము తయారు చేయువారు, చాకళ్ళు, కుట్టుపనివారు, గ్రామాలకు గొల్లపల్లెలకు చెందిన పెద్దలు, స్త్రీ సహితులైన నటులు, చేపలు పట్టేవాళ్లు వెళ్ళిరి. సమాహితా వేద విదో బ్రాహ్మణా వృత్త సమ్మతాః గోరథైర్భరతం యాంతమనుజగ్ముః సహస్రశః. నిశ్చలమైన మనస్సు కలవారు, మంచి నడవడిక చేత పూజ్యులు, వేదవేత్తలు అయిన వేల కొలది బ్రాహ్మణులు భరతుని వెనుక మెల్లగా ఎడ్లబండ్లు ఎక్కి వెళ్ళిరి. సువేషాః శుద్ధవసనాస్తామ్రముష్టానులేపనాః సర్వే తే వివిధైర్యానైః శనైర్భరతమన్వయుః. వారందరూ మంచి వేషములు, పరిశుద్ధమైన వస్త్రములు ధరించి ఎర్రగానున్న మంచి సుగంధ ద్రవ్యముల అనులేపనములను శరీరములకు పూసికొని అనేక విధములైన వాహనములను ఎక్కి ఆ భరతుని మెల్లగా అనుసరించి వెళ్ళిరి. ప్రహృష్టముదితా సేనా సాన్వయాత్ కైకయీసుతం భ్రాతురానయనే యాంతం భరతం భ్రాతృవత్సలం. మిక్కిలి సంతోషించుచు ఆనందించుచున్న ఆ సేన సోదరునిపై ప్రేమతో అతనిని తిరిగి తీసుకుని వచ్చుటకై వెళ్ళుచున్న కైకయీపుత్రుడైన భరతుని వెంట వెళ్ళెను. తే గత్వా దూరమధ్వానం రథయానాశ్వకుంజరైః సమాసేదుస్తతో గంగాం శృంగిబేరపురం ప్రతి. యత్ర రామసఖో వీరో గుహో జ్ఞాతిగణైర్వృతః నివసత్య ప్రమాదేన దేశం తం పరిపాలయన్. వారందరూ రథములపైన, బండ్లపైన, గుర్రములపైన, గజములపైన చాలా దూరము ప్రయాణము చేసి వెళ్ళి రాముని మిత్రుడు వీరుడు అయిన గుహుడు తన బంధువులతో కలిసి ఆ ప్రాంతమునంతను ఏమరిపాటు లేకుండా పరిపాలించుచూ నివసించుచున్న శృంగిబేరపురము దగ్గర గంగానదిని సమీపించిరి. ఉపేత్యతీరం గంగాయాశ్చక్రవాకైరలంకృతం వ్యవాతిష్ఠత సా సేనా భరతస్యానుయాయిని. భరతుని వెనుకనే ప్రయాణము చేయుచున్న ఆ సేన చక్రవాక పక్షులతో అందముగా ఉన్న గంగాతీరమును చేరి అక్కడ నిలచెను. నిరీక్ష్యానుగతాం సేనాం తాం చ గంగాం శివోదకాం భరతః సచివాన్ సర్వానబ్రవీద్వాక్యకోవిదః.
తన వెనుక వచ్చిన సేనను ముందున్న ఆ పవిత్రోదకమైన గంగను చూచి మాటలలో నేర్పరి అయిన భరతుడు ఆ అమాత్యులందరితో ఇట్లు పలికెను. నివేశయత మే సైన్యమభిప్రాయేణ సర్వతః విశ్రాంతాః ప్రతరిష్యామః శ్వ ఇదానీమిమాం నదీం. మీ సౌకర్యమును అనుసరించి సైన్యమును ఆయా స్థానములందు విడిది చేయించండి. ఈనాడు విశ్రాంతి తీసుకొని రేపు ఈ గంగానదిని దాటెదము. దాతుం చ తావదిచ్ఛామి స్వర్గతస్య మహీపతేః ఔర్ధ్వదేహ నిమిత్తార్థమవతీర్యోదకం నదీం. నేను ఈ గంగానదిలో దిగి స్వర్గస్థుడైన నా తండ్రిగారికి పారలౌకిక శరీరమునందు సుఖము కలుగుటకై జలతర్పణములు చేయవలనని కూడా కోరుచున్నాను. తస్యైవం బ్రువతో మాత్యాస్తథేత్యుక్త్వా సమాహితాః న్యవేశయంస్తాం ఛందేన స్వేన స్వేన పృథక్ పృథక్. భరతుని మాటలు విన్న ఆ అమాత్యులు అట్లే చేసెదము అని పలికి తమ తమ ఇష్టము ప్రకారము ఆ సేనను వేరువేరుగా అచ్చటచ్చట నిలిపిరి. నివేశ్య గంగామనుతాం మహానదీం చమూం విధానైః పరిబర్హ శోభినీం ఉవాస రామస్య తదా మహాత్మనో విచింతయానో భరతో నివర్తనం. భరతుడు అనేక విధములైన ఉపకరణములతో శోభించుచున్న ఆ సేనను ఆ గంగా మహానది వెంబడి విడిది చేయించి మహాత్ముడైన రాముని ఎట్లు వెనుకకు తీసుకుని రావలెనా అని ఆలోచించుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే 83తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.